రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో పదిహేను శాతం వృద్ధి లక్ష్యంగా జిల్లాల్లో కార్యక్రమాలు చేపట్టనున్నామని కలెక్టర్ పి అరుణ్ బాబు పేర్కొన్నారు. ప్రధానంగా ఉద్యాన పంటలు, పశుపోషణ, పర్యాటక రంగాల్లో అభివృద్ధి అవకాశాలను అందిపుచ్చుకోవడంపై దృష్టి సారిస్తున్నామన్నారు. స్థానిక కలెక్టరేట్లోని ఎస్ఆర్ శంకరన్ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా అభివృద్ధి, ఉపాధి హామీ ప్రణాళికలపై జిల్లా కలెక్టర్ పాత్రికేయ సమావేశం నిర్వహించారు.
ఈ అమరావతి ఏదైతే ఉందో ఈ బుద్ధ సంబంధించి మ్యూజియంస్ కానీ, అక్కడ ఉన్న లై లైట్ షో కానీ, లేజర్ షో కానీ, ఇవన్నీ అవి చాలా రోజులుగా కొన్ పని చేయట్లేదు. కొంత కొంత రిపేర్స్ ఆగిపోయి ఉంది. అది సీఎం గారి నోటీస్లో పెట్టాము. అవి టూరిజం డెవలప్మెంట్ వాళ్ళు ప్రయారిటీ కింద తీసుకొని వర్క్ వాటిని మళ్ళీ రిస్టోర్ చేసేదానికి వాళ్ళు ఒప్పుకున్నారు. అది కానీ స్టార్ట్ అయితే మన దగ్గర టూరిజం కూడా పెరిగే అవకాశం ఉంది. అట్లాగే నాగార్జున సాగర్ ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాల్లో కనీసం కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో కనీసం మినిమంగా ఫెసిలిటీస్ ఉండి వచ్చినటువంటి టూరిస్టులు ఉండడానికి ఒక హోటల్ అయినా రాబోయే ట్వంటీ ఫోర్ మంత్స్లో స్టే చేయడానికి. ఇప్పుడు విజిటర్స్ ఎట్లా అవుతుంది, నాగార్జున సాగర్ వస్తున్నారు, చూస్తున్నారు, సాయంత్రం వెళ్ళిపోతున్నారు. వాళ్ళకు రెండు రోజులు అక్కడ ఉండి అన్నీ తిరిగి ఉంటే అక్కడ ఎకనామిక్ యాక్టివిటీ జరుగుతుంది. ఒక రూమ్లో స్టే చేస్తే వాళ్ళు భోజనం చేస్తారు, షాపింగ్ చేస్తారు, తిరుగుతారు, నాలుగు రూపాయలు ఖర్చు పెడతారు. సో that మన ప్రాంతంలో కూడా కొంత ఎకనామిక్ యాక్టివిటీ స్టార్ట్ అవుతుంది. కాబట్టి రాబోయే twenty four to thirty six మంత్స్లో కనీసం కాన్స్టిట్యున్సీలో ఒకటి కొత్త హోటల్ని డెవలప్ చేసేదానికి కూడా ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేస్తా ఉన్నాం. అట్లాగే మన జిల్లాకు సంబంధించి కొన్ని అంశాలు సీఎం గారి దృష్టిలో పెట్టాము. వారు త్వరలోనే వాటికి పరిష్కారం చూపిస్తామని చెప్పారు. వాటిలో ముఖ్యమైనవి ఈ కలెక్టరేట్ బిల్డింగ్ కానీ, ఆఫీసర్స్కి అకామిడేషన్ కానీ, అన్ని ప్రైవేట్ బిల్డింగ్స్లో ఉంటున్నాము. నిన్న మొన్న కూడా న్యూస్లో వచ్చింది, రాజీవ్ స్వగృహ బిల్డింగ్స్ ఉన్నాయి కదా, వాటిని ఎందుకు వాడుకోవట్లేదని కూడా రాశారు. అది మంచి పాయింట్, అది కూడా ట్రై చేశాను నేను. దానికి మున్సిపల్ మినిస్టర్ గారు త్వరలోనే సొల్యూషన్ ఇస్తామన్నారు. దాంట్లో ఏంటంటే అది ఎంప్లాయీస్ నుంచి కొంత కాంట్రిబ్యూషన్ తీసుకొని గవర్నమెంట్ కొంత ఖర్చు పెట్టి కట్టినటువంటి ఫ్లాట్స్ అవి. సో దాంట్లో లీగల్ ఇష్యూస్ ఉంటాయి. సో దాన్ని త్వరగానే ఒక క్లారిటీ ఇస్తామన్నారు. ఇస్తే మనకి దాని మీద క్లారిటీ వస్తుంది. ఎదర్ వాళ్ళు ఇచ్చిన క్లారిటీని బట్టి మనం ముందుకు వెళ్తాం. అట్లాగే మన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో మనకు ఒకటి శాంక్షన్ అయింది. సో దాన్ని కూడా త్వరలోనే టెండర్ స్టేజ్లో ఉంది, వాటిని కూడా గ్రౌండ్ చేస్తాము. ఇవన్నీ కూడా సీఎం గారి నోటీస్లో పెట్టాము. వారు పాజిటివ్గా మనకి పర్మిషన్ ఇస్తానికి ఒప్పుకున్నారు. వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ కూడా కొన్ని ఇచ్చారు. అట్లాగే ఇంకొక అంశము నిన్న మొన్న న్యూస్లో మీరు చూసి ఉంటారు, ఈ బర్డ్ ఫ్లూకి సంబంధించి ఇష్యూ ఒకటి కొంత.
కమిషనర్ గారు, తర్వాత కలెక్టర్ గారు ఇదివరకు ఈ రెండు మూడు రోజుల్లో తెలియజేసింది ఏంటంటే, మనకు ఆర్థిక సంవత్సరము ముప్పై ఒకటో తారీఖున కంప్లీట్ అయిపోయింది కాబట్టి వంద రోజుల పని అనేటువంటిది చాలామంది అది కంటిన్యూషన్ ఏదో అనుకుంటున్నారు కొంతమంది ప్రజలు తెలియక. కాబట్టి మార్చి ముప్పై ఒకటికి అయిపోయింది కాబట్టి మళ్ళీ ఈ వంద రోజులు పూర్తయినటువంటి వాళ్ళు లేదా ఆర్ఓఎఫ్ఆర్ ఏరియాలో వన్ ఫిఫ్టీ వరకు కూడా ఉంది. సో వాళ్ళందరికీ కూడా మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి బ్రిస్క్గా అందరికీ పనులకు రావచ్చు. ఎక్కడైనా పని లేదన్నటువంటి విషయం ఏదైనా ఉన్నట్లయితే నేను ఒక మీడియా మిత్రులందరికీ ఒక number, command control room number కూడా ఇవ్వడం జరుగుతుంది. సార్, కమాండ్ కంట్రోల్ రూమ్ ఒకటి ఏర్పాటు చేస్తాము డ్వామా ఆఫీస్లో. సో ఆ నంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఎక్కడైనా వర్క్ లేదనేటువంటి విషయము లేదా ఎనీ పబ్లిక్ ఎవరైనా కానీ ఆ నంబర్కు కాల్ చేసినట్లయితే డెఫినెట్గా అక్కడ వెంటనే ఆ పర్టికులర్ పర్సన్ కానీ నేను కానీ వెళ్ళి వెరిఫై చేసేసుకొని కంపల్సరీగా వర్క్ మరుసటి రోజు మరుసటి రోజుకే ప్రొవైడ్ చేసేదానికి కూడా ఆస్కారం ఉంటుంది. సదరు విషయాలను సార్ దృష్టిలో కూడా పెట్టడం జరుగుతుంది. సో అది ఒకటి మెయిన్గా కొంచెం ఎలాబొరేట్గా బ్రాడ్గా వెళ్ళేటట్టు తీసుకోవాలని కోరుతున్నాను.